Telangana assembly ఎన్నికల్లో విజయం సాధించిన revanth reddy ఇక ప్రజా సమస్యల మీద నిరంతరంగా కాన్సన్ట్రేట్ చేసేందుకు సంసిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఇక తెలంగాణ ఉద్యమంలో ఆస్తులు అమ్ముకొని కేసులు, పోలీసులు జైలు పాలైనటువంటి వారి మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి వారి యొక్క సమస్యల మీద ఆరా తీసేందుకు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం revanth revanth reddy ప్రజా పరిపాలన మీదనే పూర్తిగా ఫోకస్ పెట్టనున్నారు. అయితే మేధావులు, ఉద్యమకారులు, జర్నలిస్టులతో కలిసి ఆయన First meeting నిర్వహించేందుకు ఏర్పాటు చేసుకుంటున్నట్టుగా సమాచారం అందుతోంది. ఇక పరిపాలన అంశాల మీద కూడాను చాలా కీలకంగా చర్చించనున్నారు. ప్రొఫెసర్ హరగోపాల్ నాగేశ్వర్ కోదండరాం, ఐఏఎస్ మాజీ అధికారి ఆకునూరి మురళితో సహా ఇతరులతో అందరితో కలిసి విజ్ఞానవంతులైనటువంటి మేధావులైనటువంటి వారందరితో కలిసి revanth reddy ప్రత్యేకంగా సమీక్షించనున్నట్టుగా తెలుస్తుంది. ఇక ప్రజా పాలన వ్యవస్థ విధానం మీద క్షుణ్ణంగా చర్చించనున్నారు. తక్షణమే చర్య చేపట్టాల్సినటువంటి చర్యలు, పాలసీల రూపకల్పన మీద కూడా పూర్తిగా డిస్కషన్ చేయనున్నారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్ణయాలతో చాలా మంది అన్యాయానికి గురై చాలా జీవితాలతో కొట్టుమిట్టాడుతూ నడి రోడ్డు మీదకి వచ్చినటువంటి కుటుంబాలతో కూడా వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలను కూడా ఉపశమనం కలిగించేందుకు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి సరైన కార్యాచరణను కూడా సిద్ధం చేసుకోనున్నట్టుగా తెలుస్తుంది. ఇక First meeting తర్వాత ఒక ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేసేందుకు కాంగ్రెస్లో ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ పాలన జరిగినటువంటి తప్పులు తిరిగి అవి పునరావృతం కాకుండా ప్రజలకు న్యాయమైన సంసిద్ధమైనటువంటి ప్రజా పాలన అందించడంలో ఎప్పుడు తాను ముందు ఉండాలనేటువంటి సంకల్పంతో ముందుకు వెళ్లేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా ఇప్పుడు తెలుస్తుంది. ఇక ప్రత్యేక ప్రణాళికతోటి revanth reddy సిద్ధమవుతున్నారు. బీఆర్ఎస్ చేసినటువంటి తప్పులను ఇక వాటిని సరిదిద్దాలా, వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకుపోవాలి, ప్రజలకు జరిగిన అన్యాయం మీద ఏ రకంగా వారంతా నష్టపోయారనే దాని మీద క్షుణ్ణంగా లోతుగా చర్చించనున్నట్టు కూడా తెలుస్తుంది.